తులారాశికి సంబంధించి చిత్రా నక్షత్రము, స్వాతి నక్షత్రము, విశాఖ నక్షత్రం వీటికి సంబంధించినటువంటి కందాయ ఫలం 6 2 3 1 0 0 4 1 2 ఇవి కందాయ ఫలం. సంవత్సరంలో ఆదాయ వ్యయముల దగ్గరికి వచ్చేటప్పటికీ ఆదాయం 8, వ్యయం 7, రాజపూజ్యం 8, అవమానం 3. ఇక తులారాశిలో ఉన్నటువంటి వాళ్ళు యోగ్యమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఇక్కడ కూడా జూలై 13వ తేదీ వరకు మిశ్రమమైనటువంటి ఫలాలంటే శుభ అశుభ ఫలములు రెండు మిశ్రమంగా జరుగుతూ ఉంటాయి. అలాగనే అర్ధభాగంలో కొన్ని చిక్కులు చికాకులు వంటివి ఏర్పడతాయి. ఏదైనా పనితో మొదలు పెడితే వెంటనే సాధ్యం కాదు. సో మిశ్రమంగా మందకొడిగా సాగుతూ ఉంటాయి. జూలై 14వ తారీఖు నుండి గురువు యొక్క అనుగ్రహ విశేషం చేత అన్ని అనుకూలములైనటువంటి పరిణామాలు, అలాగే ఆదాయం బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, మంచి శుభకార్యాలను చేపట్టినటువంటి వారే వాటిని సాధించగలుగుతారు. అయితే ఈ రాశి వారు ప్రత్యేకంగా శని యొక్క ఆనుకూల్యాన్ని సంపాదించుకోవడం కోసం శనీశ్వరులకు శాంతి చేయించుకోవడం అనేటువంటిది మంచిదిగా శాస్త్రం చెబుతున్నటువంటి మాట. చాలామందికి శని అనగానే చాలా పెద్ద భయం. అలాగనే శాస్త్రం చెప్పేవాళ్ళు కూడా భయపెట్టి చెబుతూ ఉంటారు. శని నిజమైనటువంటి ఉత్తమమైన 100కి 100 పాళ్ళు కూడా మనిషికి మేలు చేసేటువంటి గ్రహం. ఇది ఈ మాట ప్రత్యేకంగా ఎందుకు చెబుతున్నానంటే, తప్పులు చేస్తాం, ఒప్పులు చేస్తాం. మనం వెనకటి జన్మలో చేసిన తప్పులు ఉంటాయి, ఈ జన్మలో చేసిన తప్పులు ఉంటాయి. అతని అధికారం అనుకూలంగా జరుగుతున్న సమయంలో మనం వెనక చేసినటువంటి పాపాలన్నింటినీ కూడా కరిగించేసి కడిగిన ముచ్చల్లాగా మనని కూర్చోబెట్టేటువంటి వాడు ఎవడైనా ఉన్నాడంటే ఒక్క శనీశ్వరుడు మాత్రమే. అందుకని శని అష్టమ, అర్ధాష్టమ, జన్మ, వ్యయ, లగ్నముల యందున్నటువంటి రాశులలో ఉన్నప్పుడు వాడు తీవ్రమైనటువంటి దుష్పరిణామాలను ఎక్కువ ఇస్తూ ఉంటాడంటే బాగా ఎక్కువ చెడు చేస్తారని. అందుకే ఈ శని చెడు చేసినప్పుడల్లా యాత్రలకు పోవడం, అలాగనే పూజలు పురస్కారాలు చేయడం, గుళ్ళకు పోవడం, ప్రదక్షిణాలు చేయడం, పురస్కార పూజలు నిర్వహించడం, ఇవన్నీ కూడా శనీశ్వరుని పీరియడ్లోనే ఎక్కువగా జరిగేటువంటి అవకాశం ఉంది మానవ జీవితాన్ని మనం బాగా పరకాయించి చూసినట్లయితే. కనుక శని మనకు మేలు చేసేవాడే కానీ కీడు చేసేవాడు కాదు. తానున్నటువంటి స్థానాన్ని బట్టి కొంత ఉగ్రమైనటువంటి దృష్టి ఉన్నప్పటికీ ఆయన్ని ప్రసన్నుణ్ణి చేసుకోవాలంటే ప్రసన్నత కలిగించేటువంటి స్థితిలో ఆయన్ని అనుకూలంగా ధ్యానం చేయాలి. గ్రహముల యందు భక్తి ప్రపత్తులు కలిగినటువంటి వారి గ్రహాధికారి అయినటువంటి ఆ సర్వేశ్వరుడి యందు భక్తి ప్రపత్తులను నిరంతరం ప్రకటించడం ద్వారా ఆ గ్రహం యొక్క ఆనుకూల్యం మనకు బాగా కలుగుతుంది. ఇది తులారాశికి సంబంధించినంత వరకు మనం చెప్పుకోవలసినటువంటి సత్ఫలముల విషయం.